తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ 90వ జయంతి వేడుకలను VEMULAWADAలో శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సేవ్ సొసైటీ సంఘ సభ్యులు మంగళవారం ఘనంగా నిర్వహించారు. సొసైటీ అధ్యక్షులు బోగోజీ ఆంజనేయులు చారి ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు జిల్లా ఐక్య సంఘం ప్రధాన కార్యదర్శి సనుగుల సత్యంచారి, వేములవాడ మండల అధ్యక్షులు, వివిధ మండల అధ్యక్షులు చందనం రవీందర్ చారి, చందనం సత్యనారాయణ చారి, సంఘం గౌరవ అధ్యక్షులు కొత్తపల్లి శ్రీనివాస్, దర్శనాల రాములు, దుర్గయ్య చారి, ఆంజనేయులు, మాజీ అధ్యక్షులు సనుగుల నాగభూషణం చారి, నాయకులు కంచెల రమేష్, చందనం సతీష్, కసల కరుణాకర్, కసల రాజేశం, భూమేష్, సనుగుల రవి, శ్రీనివాస్, రాజు తదితరులు పాల్గొన్నారు.
Professor Jayashankar, professor Jayashankar sir, professor Jayashankar sir. Vishwakarma ఐక్యత, విశ్వకర్మ ఐక్యత.
విశ్వకర్మ ఐక్యత, విశ్వకర్మ ఐక్యత, విశ్వకర్మ ఐక్యత. Professor Jayashankar sir, professor Jayashankar sir, Jayashankar sir, professor Jayashankar sir. విశ్వ బ్రాహ్మణుల ఐక్యత, విశ్వ బ్రాహ్మణుల ఐక్యత.
శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సేవ్ సొసైటీ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు 90వ జయంతి మన విశ్వసారు జయంతి ఘనంగా చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వచ్చినటువంటి విశ్వబ్రహ్మణ సోదరులందరికీ కూడా పేరు పేర్ల ధన్యవాదాలు తెలుపుతున్నాను. విశ్వకర్మల రాజన్న సిరిసిల్ల విశ్వకర్మ ఐక్య సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సన్ను సత్యం గారు, అదేవిధంగా మండల్ రూరల్ అధ్యక్షులు చంద్రం రవీందర్ గారు, మన రూరల్ సంఘం అధ్యక్షులు సత్య గారు, ఐక్య సంఘం మాజీ అధ్యక్షులు కొత్తపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు దర్శన రాములు దుర్గయ్య గారు, కోశాధికారి అయినటువంటి ఆంజనేయులు గారికి, అదేవిధంగా పేరు పేరున ఉన్నటువంటి మాజీ అధ్యక్షులు నాగభూషణ్ గారికి, అదేవిధంగా విశ్వబ్రాహ్మణుల సోదరులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. విశ్వబ్రాహ్మణులు మన ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎన్నో కళ్ళు కన్నారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటికీ మన విశ్వబ్రాహ్మణ సోదరుడు అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు మన మందులో లేకపోవడం ఈరోజు చాలా బాధాకరమైన విషయం. అయినా కానీ మనం అందరం ముందుండి ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్దాం. అందరం కలిసికట్టుగా ఉండి మనం సంఘంని కానీ సంఘ సమస్యలు కానీ పరిష్కరించుకొని మన జయశంకర్ గారి ఆశయాలను మనం అందరం కలిసిమెలిసిగా ఉండి ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాము. జై విశ్వకర్మ.
ఆచార్య తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ 90వ జయంతి సందర్భంగా వేములవాడ పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సేవ్ సొసైటీ సంఘ సభ్యులందరం మరియు అధ్యక్షులు బోవోజి ఆంజనేయులు, రూరల్ మండల అధ్యక్షులు చందన రవీంద్రచారి మరియు వేములవాడ మండల అధ్యక్షులు చంద్ర సత్తయ్య గారు, గౌరవ అధ్యక్షులు వేములవాడ దుర్గయ్య గారు, దర్శన రాములు గారు, కొత్తపల్లి శ్రీనివాస్ గారు అందరి ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇటు సందర్భంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ కలలుగన్న తెలంగాణ సాకారం సిద్ధాంతకర్త ఎన్నో ఎన్నో విషయాల గురించి చాలా మన గురించి తపన పడ్డాడు. కాబట్టి ఈరోజు మన మధ్యలో ప్రొఫెసర్ జయశంకర్ సారు లేడని యొక్క బాధ మనలో ఇంకా అలాగే ఉన్నది. కాబట్టి ప్రభుత్వం జయశంకర్ సార్ కలలుగన్న సందర్భంగా విశ్వబ్రాహ్మణులను ఆదుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. జై విశ్వబ్రాహ్మణ.
90వ ఘనంగా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున జరుపుకోవడం జరుగుతుంది. అలాగే తెలంగాణ రాష్ట్రం కోసం ఆయన ఎన్నో రాత్రులు పరితపించి, రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం కోసం పరితపించి సిద్ధాంతకర్తగా ఆయన ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎన్నో ఉద్యమాలకు ఆయన ఒక బావుట నిలిచి రాష్ట్రం కోసం ఎన్నో కృషి చేశాడు. ఆయనకు ఈరోజు మేము విశ్వబ్రాహ్మణులు అందరము పేరు పేరున వర్ధంతి జయంతి జరుపుకుంటూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
సేల్స్ కార్పెంటర్ సొసైటీ ఆధ్వర్యంలోనే ఈ పట్టణం మన సత్యనారాయణ, అంజయ్య, రవీందర్, నాగభూషణం, రాములు అందరి తరఫున ప్రొఫెసర్ జయశంకర్ జయంతి చేసుకోవడం జరిగింది. అందరూ కలిసికట్టు ఉండాలని మన సంఘంలో మంచి పనులు చేసుకోవాలని కోరుతున్నాను.